మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి చందు శ్రీనివాస్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. చందు గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ అండి.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ప్రయాణం అయ్యారు. అయితే ఆయనతో ఎంతమంది వస్తారు అనేది క్వశ్చన్ మార్క్. నిన్న కూడా అసెంబ్లీలో ఆయన కేటాయించిన లాబీలో కూర్చొని వారందరికీ కూడా వైకాపా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఉన్నారో సో వీరందరూ కలిసి నిన్న నల్లకండువాలతో వచ్చారు అసెంబ్లీకి, అందరూ చూశారు. గవర్నర్ గారి ప్రసంగం అప్పుడు we want justice justice అనేటువంటి నినాదాలతో అసెంబ్లీ మారుమోగిపోయింది. అంటే మారుమోగిపోయింది సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి ఆ సౌండ్ అంతగా వినిపించలేదు. బహుశా ఇంకొక ఇరవై ముప్పై మంది ఉంటే ఇంకా ఇంకా ఎక్కువగా సౌండ్ వినిపించేదేమో. సో ఈరోజు ఢిల్లీ పైన పోతున్నారు నన్ను చెప్పారు ఆల్రెడీ. మళ్ళీ ఐదు సంవత్సరాల్లో మనం అధికారంలో రాబోతున్నాం, ఐదు సంవత్సరాలు ఇట్టే గడిచిపోతాయి, ఆల్రెడీ మూడు నెలలు గడిచిపోయాయి అని చెప్పేసి నిన్న చాలాసేపు డిస్కషన్ కూడా జరిగిన పరిస్థితి ఉంది అసెంబ్లీలో. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ఈ ప్రభుత్వానికి సంబంధించి ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు ఢిల్లీ వేదికగా చేయాలని చెప్పేసి ఆయన బలంగా నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక్కడ సొంత చెల్లెలు ప్రశ్నిస్తూ ఉంది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఆవిడ. సో ముందు నువ్వేం చేసావు, మన బాబాయ్ చనిపోతే ఆయన సంబంధించి ఏ రోజున నువ్వు ఢిల్లీలో ధర్నా ఎందుకు చేయలేకపోయావు, ప్రత్యేక హోదా కోసం ఎందుకు చేయలేకపోయావు, పోలవరం కోసం ఎందుకు చేయలేకపోయావు, స్టీల్ ప్లాంట్ కోసం ఎందుకు చేయలేకపోయావు, నీ నీ ప్రభుత్వంలో ఆ దమనకాండ జరిగింది దాని గురించి నువ్వు ఎందుకు చేయలేకపోయావు, ఇవాళ ఎందుకు వెళ్తున్నావు ఢిల్లీ అని చెప్పేసి. అయితే ఇక్కడ ముందు ఆయన ఇన్ అంటే ఇంట గెలిచి రచ్చగెలవాలంటారు కదా చంద్ర గారు, ముందు షర్మిల గారికి సమాధానం చెప్పి తర్వాత chandrababu Naidu గారికి, pawankalyan గారికి, లోకేష్ గారికి, బీజేపీకి తర్వాత చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అంటే ఒకటి ముందుగా prime nine TV వీక్షకులకు, ప్యానల్ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్ చెప్తూ, అందరి చూపు ఢిల్లీ వైపు అని చిన్నప్పరెడ్డి గారు చెప్పారు. ఓకే, గుడ్, తప్పులేదు, ప్రజాస్వామ్యయుతంగా పాల్గొనవచ్చు, అన్ని బాగానే ఉన్నాయి. ఒకవైపు డోర్ డెలివరీ చేసిన వ్యక్తి, ఎందుకంటే యాజ్ ఎ లామెన్గా నేను చెప్తున్నాను, దళితుడిని డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ బాబు ఆశ్చర్యం అనిపించింది నిన్న ప్లే కార్డ్ పట్టుకొని we want justice అంటే. చూసారా బ్రహ్మనాయుడు గారు?
చూశాను.
ఇంతకంటే దారుణం ఇంకోటి ఉండదు. ఫస్ట్ పాయింట్
అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఇంకా ప్రూవ్ కాలేదు కాబట్టి.
అయిపోయింది. అంటే జైల్లో ఉన్న వ్యక్తికి స్వాగతం పలికారు వైసీపీ వాళ్ళు, ముఖ్యమంత్రి గారు అండదండలు ఉన్నాయి,
సో అక్కడి నుంచి మొదలైంది ఆ పార్టీ పతనం.
ఏదైనా కానీ. రెండోది కుట్ర అని చెప్పి చెప్తున్నారు. సాక్షాత్తు మదనపల్లిలో అతి పెద్ద రిజిస్టర్ ఆఫీస్, అది డిప్యూటీ సబ్ డి ఆర్డీఓ కార్యాలయంలో ఫైలు తగలబడుతున్నాయి.
ఆర్డీఓ కార్యాలయంలో
నైట్ పదకొండు నలభైకి వచ్చిన అతను తేజ, అతను చూడండి అధికారి గౌతమ్ తేజ అనే వ్యక్తి పదకొండు నలభైకి వస్తే వచ్చిన పది నిమిషాలకి మొత్తం అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ నైట్ వచ్చాడు సీనియర్ అసిస్టెంట్.
నైట్ వచ్చాడు ఆఫీస్కి. నైట్ డ్యూటీలు ఉన్నాయండి సార్ ఆర్డీఓ కార్యాలయాలు?
అసలు నైట్ డ్యూటీ ఆదివారాలు ఏముంటారు, ఉండరు కదా.
అసలు ఉండవు కదా, సక్రమంగా టయానికే రారు కదా.
అది అది సాక్షాత్తు ఆధారాలు వచ్చినాయి, క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ అందరూ వచ్చారు. పదకొండు నలభైకి అతనికి ఏం పని? ఆయన వచ్చిన పదిహేను నిమిషాలకి ఎందుకు తగలబడిపోయింది? చివరికి ఆగమేఘాల మీద డీజీపీ, తర్వాత ఐజీ, వెళ్ళి chandrababu నాయుడు ఆదేశాల ప్రకారం ఒక రకంగా ఇప్పుడున్న అధికార పార్టీ కూడా కొద్దిగా తెలుసుకోవాలి. ఇప్పుడు రెండేళ్ళు కూడా కాల ఎక్కడికక్కడ గతంలో ఆరోపణలు శ్వేతపత్రాలు లీక్ చేస్తున్నప్పుడు ఆ పత్రాలకు సంబంధించిన డాక్యుమెంట్కి సంబంధించిన వందల ఎకరాలు వేల ఎకరాలు ఆక్రమించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు మీరు నిఘా పెట్టాల్సిన అవసరం ఉందా లేదా?
ఉంది.
గతంలో వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళ మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? లేకపోతే ఒక సీనియర్ ఆఫీసర్ గౌతమ్ తేజ్ అనే వ్యక్తికి ఒక అసిస్టెంట్కి అక్కడ ఏం పని? సీసీ కెమెరాలు పనిచేయకపోవటం ఏంటి? ఫైళ్ళు తగలపడిపోవటం ఏంటి? సాక్షాత్తు రెవెన్యూ శాఖ అనగాని సత్యప్రసాద్ వెయ్యి కోట్ల భూమి కుంభకోణంకు సంబంధించిన ఇన్సిడెంట్ రాగానే ఈ ఫైల్ తగలబెట్టారని చెప్పి ఆయన చెప్పటం ఏంటి? చివరికి డీజీపీ గారు కూడా ఇది ప్రీ ప్లాన్డ్, దీంట్లో అగ్ని ప్రమాదం లేదని చెప్పటం అంటే దీని పట్ల ఏమంటారు? ఇది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎక్కడికక్కడ విధ్వంసం జరుగుతున్నప్పుడు ఏం కనపడతలేదా?
ప్రభుత్వం ప్రభుత్వంలో అధికారులు కంట్రోల్ చేసుకోవాలి కదా సార్ మరి.
చేసుకోవాలి కదా ప్రభుత్వం కూడా అదే. ఇక్కడ సాక్షాత్తు చిత్తూరు జిల్లా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి గారి జిల్లా, మరి అది ఎందుకు నిఘా పెట్టలేదు? వీళ్ళ మీద విచారించాలి. దీని వెనక ఎవరు పెద్ద తలలు ఉన్నా కానీ అది శిక్ష పడాల్సిందే. లేకపోతే చిన్నపరెడ్డి గారు చెప్పారు, ఏపీలో చెప్పిన కనీసం అడిగిన వినే నాదుడే లేదన్నారు. రెండోది, దేశం మొత్తం చూసేలా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటాం అంటున్నారు. ఓకే, ఉపయోగించుకోవటం వెల్ అండ్ గుడ్. అదే సమయంలో అరవై అరవై రెండు సార్లు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మేము ప్రధానమంత్రిని కూడా స్పెషల్ స్టేటస్ అడిగేవారు. అవసరమైతే chandrababu నాయుడు బయటికి రావాలి, కాంగ్రెస్లో చేరాలి అని చెప్పి సరహా సారే సారే చెప్తున్నారు. దేంట్లో ఉండాలనేది ఆయనకు తెలుసు. సాక్షాత్తు బీహార్కు సంబంధించిన ఎంపీ నేను అడిగి స్పెషల్ స్టేటస్ ఇవ్వమంటే ఇవ్వలేమని చెప్పేశారు. అంటే స్పెషల్ స్టేటస్ లేకపోతే స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వమని నితీష్ కూడా అడుగుతున్నాడు. కాబట్టి అది ఏదొకటి, అది బీహార్కి రావాలి, పన్నెండు సీట్లతో అక్కడ సపోర్ట్ చేశారు కూటమికి. అదేవిధంగా ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి, వీళ్ళు సపోర్టు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉంది కాబట్టి అదే special status or special special status అని ముగిసిన అధ్యాయం చెప్తున్నారు. కానీ ప్యాకేజ్ అయినా తీసుకుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది. అరవై రెండు సార్లు మేము అడిగామంటే ఇరవై రెండు మంది ఎంపీలని మేము మెడలో వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు మా అవకాశం లేకుండానే, మా సపోర్ట్ లేకుండానే ఆయన పూర్తి మెజార్టీ వచ్చింది కాబట్టి మేమేం చేయలేకపోయామంటున్నారు.
అది వాస్తవం కదా సార్.
ఏంటి సార్ ఇది? అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళు చేయమని చెప్పి అడగటానికి ఎలా హక్కు ఉంటుంది?
అంటే వీళ్ళేమి ఎలక్షన్ ముందు ఏం చెప్పలేదు.
ఈ రోజు వీళ్ళ మీద ఆధారపడింది సార్.
ఇప్పుడు ఆయన ఆయన పదిహేను నిమిషాలు టైం ఇచ్చారు, ఆయన పదిహేను నిమిషాలు ఇచ్చారు, ముప్పై నిమిషాల తర్వాత నాకు ఇచ్చారు.
ఇలా మీద ఆధారపడింది.
నా టైం వాల్యుబుల్ కదా, ఆయన మధ్యలో మాట్లాడొద్దని చెప్పండి.
చిన్నపరెడ్డి గారు ఒక ఐదు నిమిషాలు ఆగండి, వారి సమయం వారికి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీ దగ్గరికి వస్తాను.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం నిమ్మక నీరెత్తిన శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత ఎక్కడికక్కడ ఇది జరుగుతున్నప్పుడు బాధ్యత అని చెప్పి చెప్తాం.
ఆవేశపడద్దు దయచేసి. అవును,
అదే సమయంలో మీరు చెప్పేటప్పుడు ప్రజలకి ఏం చెప్పాలా? మీ ఐదు సంవత్సరాలు ఏం చేశారా? సంక్షేమ మాటన అభివృద్ధిని ఎందుకు మర్చిపోయారు? ఎందుకు మీరు కాదనుకున్నారు? చివరికి మీరు రాసిన లెటర్లో భయపడుతున్నారు chandrababu నాయుడు గారు అని చెప్పి నిన్న సుదీర్ఘమైన లెటరు ఫస్ట్ టైం చూసారా జగన్మోహన్ రెడ్డి గారు రాశారు.
రాశారు చూశారండి, వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి, రాష్ట్రపతి పాలన కోరుతామన్నారు.
అవును,
అసలు రాష్ట్రపతి పాలన కోరుతామని చిన్నపరెడ్డి గారు కూడా చెప్పడం హాస్యాస్పదంగా ఉందండి. అంటే వాళ్ళకి అమిత్ షా గారిని కలుస్తారు, మోదీ గారు కలుస్తారు, వాళ్ళకి తెలియదా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లెటర్లో ప్రధాన ప్రతిపక్ష హోదా ఏమంటే ఇవ్వట్లేదు అంటున్నారు. అది అడిగితే ఇచ్చేది కాదు, లెటర్ రాస్తే ఇచ్చేది కాదు. మీకు పదిహేడు శాతం ఓట్లు కావాలి, పద్దెనిమిది సీట్లు కావాలి. అసలు second largest party in the state of Andhra Pradesh ఏదంటారు మీరు బ్రహ్మనాయుడు గారు? ఏది second largest party?
Telugu Desam కూటమి ఉంది.
First Telugu Desam, second ఎవరిది? janasena.
ఏపీ అసెంబ్లీలో janasena, తర్వాత వీళ్ళు, అంటే వీళ్ళంతా కూటమిగా ఉన్నారు కదా సార్.
అంతే కదా. మరి అసలు వీళ్ళు కూటమి కానీ second largest party Janasena కదా, హక్కు ఉంది అక్కడ.
Janasena ఇరవై ఇరవై ఒక్క స్థానాలు వాళ్ళవి, పదకొండు స్థానాలు వీళ్ళవి.
మీది ఏది? పదకొండు సీట్లు పరిమితం అయిపోయి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి మీరు ఎమ్మట రాష్ట్రపతి పాలన కావాలంటే ఐదు సంవత్సరాలు ప్రజా తీర్పుని మీరు గౌరవించాలా? నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన కూటమికి ఇరవై ఒక్క ఎంపీ వచ్చిన కూటమిని గౌరవించకుండా మీరు చెప్పినట్టు వినటానికి అక్కడ ఏమన్నా అమిత్ షా గారు, మోదీ గారు ఏమన్నా అమాయకులా అండి?
నలభై నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి కదా.
నలభై శాతం ఆ గతంలో tdp కి వచ్చినాయి, ఎనిమిది శాతం జనసేనకు వచ్చినాయి. ఇప్పుడు జాతీయ మీడియాను ఆకర్షించడానికి తప్పితే మోదీ గారు, అమిత్ షా గారు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలుసు. ఎక్కడెక్కడ సివిల్ సప్లైలో యాభై వేల మెట్రిక్ టన్నులు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా నూట యాభై ఐదు స్టాక్ పాయింట్స్లో అక్కడ ఏం తెలుసు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరాచకాలు అది మొత్తం సీజ్ చేశారు. ఎక్కడో నేపాల్లో పుట్టబడిన దొంగల వెనక మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి అని సాక్షాత్ అటవీ శాఖ మంత్రి చెప్తున్నారు, ఎర్రచందనం.
ఎర్రచందనం.
ఇకపోతే ఇవన్నీ కాదండి, పక్కన పెట్టండి. మీరు అన్నట్టు షర్మిల గారు జగనన్న వదిలిన బాణం, జగనన్న కుటుంబ సభ్యులకి సపోర్ట్ ఆయనకి లేదు. పార్టీలో అస్తవ్యస్తంగా వాళ్ళే తిరుగుబాటు ధోరణిలో వెళ్తున్నారు కొంతమంది. ఇప్పుడు పార్టీ ప్రక్షాళన చేసేలో కొంతమందిని tdp హయాంలో చంపుతున్నారని చెప్పే ఉద్దేశంతో ఈయన స్వయంగా మన వెళ్ళారు. పార్టీ అసలు ఏ సిచ్యువేషన్స్లో ఉందో పార్టీని ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉన్నది. ఇది ఇది చేసుకోవాల్సింది పోయి ఇప్పుడు మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారమే లేదన్నట్టుగా, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వమే లేదన్నట్టుగా వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు షర్మిల గారికి సమాధానం చెప్పాలి. వీళ్ళందరూ పక్కన పెట్టండి. షర్మిల గారు డాక్టర్ సునీత గారు తోబుట్టిన చెల్లెళ్ళే కదా.
అవును,
బాబాయ్ హత్య జరిగినప్పుడు ఏం ఇన్సిడెంట్ జరిగింది, ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు చూస్తున్నారని చెప్పన్నారు. మరి దానికి సమాధానం చెప్పాలా? ఆమె పాత్ర లేదంటారా? అంటే ఇప్పుడు మీరు అన్నట్టు లెగసీ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు వారసులు ఎవరు కాదనలేనిది. దాని వెనక ఆయన రావడానికి కారణం ఎవరు? ఒక ఆడకూతురు రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తారు.
ఇప్పుడు ఆ లెగసీని ఆవిడ క్యాప్చర్ చేసే పనిలో ఉన్నారు.
ఇప్పుడు పరిస్థితి కరెక్ట్గా ఉపయోగించుకునే పరిస్థితులు ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు వైసీపీకి ఉన్న ఓటు బ్యాంకు మొత్తం మీరన్న ఫార్టీ పర్సెంట్ కావచ్చు, మొన్న forty nine point five percent మొత్తం కాంగ్రెస్ నుంచి వచ్చిందే.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ ఆట వాళ్ళు ఆడుతున్నారు. అది ఎవరి ద్వారా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బ్లడ్ రిలేషన్ ద్వారానే, షర్మిల గారి ద్వారానే ఆ యొక్క ఆ వైసీపీని ఆ ఓటు బ్యాంకుని తీర్చుకోవడానికి షర్మిల గారి రూపాన్ని ప్రయత్నం చేస్తుంది.
అవును, అలా ఆయన బొమ్మతోనే కదా, ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అయినా మళ్ళీ రిటర్న్ బ్యాక్.
ఆమె వనకట్ల అంటే నువ్వు చెప్పిన విద్యా కదా నీరజాక్షి అంటారు బ్రహ్మనాయుడు గారు, అంతే కదా.
అవును,
ఇప్పుడు వాళ్ళే వీరు తీసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ తీసేసుకుంటున్నారు. షర్మిల గారు ఆమె ఏందో వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలు కదా, రేపు ఒకటే అవుతారని చాలామంది అనుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ పాలసీ ప్రకారం ఆమె పర్ఫెక్ట్గా వెళ్తున్నారు. ఆమె డైరెక్ట్గా ఈయన్నే ఆరోపిస్తున్నారు. అదే సమయంలో శాంతి భద్రతల విషయంలో chandrababu నాయుడు గారిని, pawankalyan గారిని ఇద్దరిని ప్రశ్నించారు.
ఇద్దరిని ప్రశ్నించారు చాలా సీరియస్గా.
కాబట్టి అది అది తప్పేం లేదు, ఆమె ఆమె విధిని కరెక్ట్గా చేస్తున్నారు.
అవును,
దానికి సమాధానం చెప్పాలి. చిన్నపరెడ్డి గారు చెప్పినా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా, ఆ పార్టీలో గెలిచిన కొంతమంది అని చెప్పినా, మీరు ఎంత అరాచకంగా ఐదు సంవత్సరాల్లో అతను అనేక రకాలుగా pawankalyan గారిని అని మీకు ఈ రోజున ఆయనకి ప్రాణహాని కల్పించే పరిస్థితిలో ఉన్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వంత మంత్రులందరూ కూడా అసెంబ్లీ గేటు కూడా దాటనివన్నారు కదా pawankalyan గారిని. ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? అసెంబ్లీలో
నిన్న గేటు దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేసుకుంటూ వచ్చారు కదా.
సరే, ఇక్కడ నిన్న పది నిమిషాల ధర్నా ఫస్ట్ టైం ఈ నల్ల కండవాలు, చిన్నపరెడ్డి గారు కూడా చెప్పాలి, ఈ నల్ల కండవాలు నెక్స్ట్ ముఖ్యమంత్రి మళ్ళీ ఐదు సంవత్సరాలు అయ్యేదాకా ఆ నల్ల కండవాలు ఉంటాయా? ఈ నల్ల కండవాలతో మీరు వెళ్ళారు, పది నిమిషాలు కూడా ఉండాల. చివరికి గవర్నర్ గారి ప్రసంగాన్ని కూడా, ఆయన ప్రసంగాన్ని కూడా చించేసి బయటకు వచ్చారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీ సమావేశంలో తను పది నిమిషాలే ఉండి మిగతా పది మంది సభ్యులు ప్రమాణ స్వీకారం వచ్చేప్పుడు కూడా ఎందుకు ఉండలేకుండా బయటకు వెళ్ళిపోయారు? ప్రజలు ప్రజలు మ్యాండేటరీ మీకు ఇచ్చారు.
అంటే ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా హంగు ఆర్భాటాలతో బతికిన వ్యక్తి ఈరోజు సాధారణ ఎమ్మెల్యేగా జీర్ణించుకోలేక ఉండలేక మదన పడుతూ వెళ్ళిపోయారేమో.
ఇక్కడ ఒకటే సార్, మదన పడుతూ అంటే ఇప్పుడు దేవుడు అన్నీ చూస్తుంటారు. మీరు దాదాపు పాతి సంవత్సరాలు మా పార్టీ తప్పితే ఏది ఉండదన్నట్టు వ్యవహరించారు. ఒక్కసారి చూడమంటే ఐదు సంవత్సరాలు చూసే తలికే ఆంధ్రప్రదేశ్లో ఎంత అస్తవ్యస్తమైంది, రెండున్నర లక్షల కోట్ల నుంచి పదిన్నర లక్షల కోట్లు అప్పు ఎందుకు వెళ్ళింది అనేది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేనప్పుడు దానికోసం పోరాడే క్రమంలో స్పీకర్ లెటర్ రాస్తే స్పీకర్ నో రెస్పాన్స్, పయ్యావుల క్యాష్ అసలు అర్హత లేదంటున్నారు. ఇక్కడ ఢిల్లీ వెళ్తే ఏమవుతుంది? ఇక్కడ జాతీయ మీడియాని ఆకర్షించడం తప్పితే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా తెలియదా? మోదీ గారికి తెలియదా? పవన్కి తెలియదా?
అందులో వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ the government కదా ఏపీలో,
ఈ కూటమిలో ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు సమన్వయంతో ఉన్నారు సార్. ఇప్పుడు సత్యకుమార్ నిన్న బీజేపీ తరపున పాల్గొన్నాడు, pawankalyan గారు janasena తరపున పాల్గొన్నారు, chandrababu నాయుడు గారు tdp తరపున పాల్గొన్నారు. pawankalyan గారు ఏం చెప్పారు? Whatever decision Chandrababu Naidu C M గారు తీసుకున్న ప్రతి డెసిషన్లో హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తా ఉన్నారు. అంటే ప్రజా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా.
ప్రజా ప్రయోజనాల దృష్ట్యా.
కాబట్టి వాళ్ళంతా మూడు కూడా ఒకటిగా ఉన్నారు ఇక్కడ. కాకపోతే ఒకటేంటంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ ఇన్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో అది తక్షణమే విచారణ జరిపించాలి. దాని వెనక ఎవరు పెద్దలున్నా ఫైళ్ళు తగలబెట్టే విషయంలో కావచ్చు, వేరే ప్లేస్లో హత్యలు జరుగుతున్న విషయంలో కావచ్చు, శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత అక్కడ ఉన్న డీజీపీకి, ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టాలి. అదేవిధంగా మీరు అన్నట్టు మెయిన్ టాపిక్ షర్మిలా గారు తీసుకున్న ఈ పాయింట్లో షర్మిలా గారికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది.
అవును, ముందు షర్మిల గారికి చెప్పి తర్వాత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతోటి.
చెప్పాను అంతే కదా, అడుగుతారు కదా రేపు మీడియా కూడా అదే కదా.
అవును
చాలాసార్లు సుప్రీంకోర్టు గడప పాపం ఆమె డాక్టర్ సునీత గారు కూడా వెళ్ళారు కదా, నా తండ్రికి అన్యాయం జరిగిందని, ముఖ్యమంత్రి గారు పట్టించుకోవట్లేదని చెప్పారు కదా, ముఖ్యమంత్రి గారికి ఓటేయద్దు కూడా అని కూడా చెప్పారు కదా.
అవును అవును అవును
మరి ఇన్ని రకాల ప్రయత్నం చేసిన అదే జగన్మోహన్ రెడ్డి గారి కూతురు ప్రశ్నించిందని కూడా నేషనల్ మీడియా రేపు అడుగుద్ది కదా, ఢిల్లీలోనే అడుగుతుంది కదా. ఎన్ని పుడో సెషన్స్ పెట్టినా ఏం పెట్టినా ఈ యాభై రోజుల్లోనే అంతా అయిపోయింది అనుకోవటం అది కరెక్ట్ కాదు. ప్రజలు తీర్పిచ్చారు, రెండు సంవత్సరాలు ఓపిక పట్టాలా, స్పెషల్ స్టేటస్ తెచ్చుకోవాలా, లేకపోతే స్పెషల్ ప్యాకేజ్ తెచ్చుకోవాలా, పోలవరం పూర్తి చేసుకోవాలా.
అవును.
జాబ్ క్యాలెండర్ అంటారు, మొన్నే పదహారు వేలు డిఎస్సి రిలీజ్ చేశారు, అది మనం చూడాలా. రోడ్ల కోసం అస్తవ్యస్తమైన రోడ్లు కూడా ఏపిస్తున్నారు, టైం చేసుకోవాలా. పోలవరం పూర్తి కాలేదు.
నేను నలభై ఐదు రోజుల్లోనే అన్నీ అయిపోవాలి అనేది వారి అభిప్రాయం.
కళ్ళు మూసుకొని సార్, కళ్ళు మూసుకొని తెరిచే తలకి ఐదు సంవత్సరాలు వస్తుందని చెప్పి ఫస్టే చెప్పాడు కదండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఐదు సంవత్సరాలు
మరి ఎందుకు ఉండలేకపోతున్నారు ఇప్పుడు? యాభై రోజులకు ఎందుకు ఢిల్లీ వెళ్తున్నారు? ఏంటి సార్ ఇది? ఇది కరెక్ట్ కాదు కదా. నాయకుడు అనే వాళ్ళకి ఓర్పు ఉండాలి, నేర్పు ఉండాలి, సహనం ఉండాలి.
సహనం ఉండాలి, అవును
అవి లేకుండా మీరు ఢిల్లీలో వెళ్తే ఇప్పుడు ఏం జరుగుద్ది? What ever you want. ఇప్పుడు మీరు తీసుకున్న టాపిక్స్ మొత్తం ఫస్ట్ టైం మీరే ఐడెంటిఫై చేసినట్టున్నారు pawankalyan గారి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అనేక మెజర్స్ రీత్యా ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి కీలకంగా ఎవరిచ్చాడని pawankalyan మీద ఇలా జరుగుతుందనేది ఒక పాయింట్ వచ్చింది.
అవును
తర్వాత హిందూ వ్యతిరేక వర్గాలు అనేది, తర్వాత మోదీకి పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు అనేక పారామీటర్ ఫస్ట్ ఐడెంటిఫై చేసింది ప్రైమ్ నైనే, ఆ తర్వాత మిగతా ఛానల్స్ అన్నీ వచ్చినాయి.
అవును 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 అవును
అటువంటి వ్యక్తులకే అతని సంపద ఎవరి సంపద? జాతీయ సంపద.
అవును.
Not only ఇక్కడ కాదు, నేషనల్ పొలిటికల్ స్టార్ కాదు. అటు వ్యక్తి వ్యక్తిని కాపాడటానికి జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వాలని చెప్పేసి ఏ వైసీపీ నాయకులైనా అడిగారా సార్? అడగాలి కదా, ఆయన కూడా నాయకుడే కదా.
గత డిబేట్లో చిన్నపరెడ్డి గారు అడిగారు.
చిన్నపరెడ్డి గారు అడిగారు, నేను కాదంటలేదు. ఇటువంటి ఇన్సిడెంట్స్లో మనం ఏం కాదంటలే. ఇక్కడ ఏంటంటే tdp నాయకులు అడిగినా, యాజ్ ఎ పొలిటికల్ అనలిస్ట్ అడిగినా, ఎవరు అడిగినా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు లా అండ్ ఆర్డర్లో క్రమశిక్షణ పెట్టాలని మీరైనా నేనైనా అడగాల్సిందే.
అవును అవును.
అదే సమయంలో ఈ ఫైళ్ళు తగలబడటానికి కారణం ఎవరు, దీని వెనక ఎవరున్నారని కూడా తేలాల్సిందే. అదేవిధంగా సివిల్ సప్లైలో గతంలో ఎప్పుడూ లేని విధంగా యాభై వేల మెట్రిక్ టన్నులు కాకినాడ కేంద్రంగా అక్రమంగా ఆఫ్రికా కంట్రీస్, బంగ్లాదేశ్కి పేదవాడి బియ్యం ఎందుకు వెళ్తుంది, దీని వెనక ఎవరున్నారో తేలాల్సిందే,
సో ఇవన్నీ ఇవన్నీ తేలాలంటే సమయం పడుతుంది చందు గారు. వెంటనే ఏదో నెల రోజుల్లోనో రెండు నెలల్లోనో ప్రభుత్వం రాగానే మరి కొంత టైం పడుతుంది.
విచారించాలి కదా సార్.
పరిశ్రమలు తీసుకురావాలి, దాని ద్వారా ఆదాయ మార్గాలను వెతుక్కోవాలి. మరి ఇప్పుడు ప్రస్తుతం అప్పులు చేయాలి తప్పదు. ఒకటో తారీఖు జీతం ఏంటంటే అప్పులు చేయకుండా ఎక్కడి నుంచి ఇస్తారు జీతం?
ఎక్కడి నుంచి వస్తారు? ఇప్పుడు ఈ అప్పులు చేసిన అప్పులకే పది లక్షల కోట్లకే నెలకు ఆరు వేల కోట్లు రావాలి సార్.
మళ్ళీ వాటికి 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 వడ్డీ కట్టాలి ప్రభుత్వం.
ఎక్కడి నుంచి తేవాలా? వడ్డీ వడ్డీ కట్టాలి, వడ్డీ ఏ తీసుకురావాలి?
అదే కదా, ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఇవన్నీ కూడా తీసుకురావాలంటే కేంద్ర ప్రభుత్వంతో ఉండాలి.
ఒక సంవత్సరం వారికి సమయం ఇవ్వాలి. ఆ తర్వాత ఖచ్చితంగా వారు ప్రశ్నించవచ్చు, ఒక జర్నలిస్ట్గా మీరు ప్రశ్నించవచ్చు, జర్నలిస్ట్గా నేను ప్రశ్నించవచ్చు.
సమయం ఇవ్వకుండా
ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఏం వదిలిపెట్టే పరిస్థితి ఏమి ఉండదు.
ఎవరైనా
ప్రజలు.
ప్రజలకి ప్రజలకి కనుక న్యాయం చేయకపోతే, ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే మనం ఎవరికి ఒత్తాసు పడే పరిస్థితి ఉండదు.
ప్రశ్నిస్తారు.
కాకపోతే సమయం ఇవ్వాలి. నెల రోజుల్లోనే సంపద సృష్టించండి, ఎట్లా సృష్టిస్తాడు?
ఎమ్మటే అయిపోవాలండి, ఎట్లండి?
రైట్, చిన్నపరెడ్డి గారు కంక్లూజన్ తీసుకుందాం వన్ బై వన్.
సార్.